దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామంలోనే అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ శుభాలు, వందనాలండి. నిజంగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను చాలా విషయాలు నా హృదయంలో పెట్టినటువంటి ఆ మాటతో మరి మీతో మాట్లాడాలని వచ్చానండి. పరిశుద్ధాత్మ శక్తి మనని ముందుకు నడిపిస్తుంటుందండి. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ శక్తితో మనము నింపబడినప్పుడు మనము ఏ విధంగా జీవించాలో మనకి పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తూ నడిపిస్తూ ఉంటాడండి. చాలామంది ప్రపంచంలో చూస్తే వాళ్ళ కెరియర్ కొరకు చాలామంది ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారండి. ఆ కెరియర్ని ఏ విధంగా అయినా సరే కెరియర్ని మేము డెవలప్ చేసుకోవాలా, లేకపోతే కెరియర్ని బిల్డ్ చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. ఫైనాన్షియల్గా చాలామంది చితికిపోయిన స్థితిలో కనబడుతున్నారండి. ఎంతోమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమైపోయేటటువంటి జీవితాల్లో చాలామంది ఉన్నారండి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నా హృదయంలో పెట్టినటువంటి ఆ మాటతో మరి మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. చూడండి, కీర్తనల గ్రంథం 13వ కీర్తనలో చూస్తే, యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవదు, నిత్యం మర్చితవా, నాకెంతకాలం విముక్తుడై ఉందువు, ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును. చూడండి, ఇలా చింతపడుతున్నా, ఎన్నాళ్ళు ప్రభా నేను ఇలా కష్టపడాలా, ఎన్నాళ్ళు ప్రభా నేను ఈ సమస్యలను ఎదుర్కోవాలా, ఎన్నాళ్ళు ప్రభా నా తండ్రి నన్ను విముఖుడు చేయవా ప్రభా, మరి ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి ఈ జాబ్ని సర్చ్ చేస్తున్న జాబ్ కూడా నాకు దొరకడం లేదే, నా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలనుకుంటే ఆ కెరియర్లో కూడా నేను నిలబడలేకపోతున్నానే, అయా నేను ఎన్నాళ్ళ వరకు నేను వేచి చూడాలి ప్రభా, ఎన్నాళ్ళ వరకు నిత్యం నన్ను మర్చిపోతావా, ఎన్నాళ్ళు నువ్వు మర్చిపోతావు, ఎంతకాలం నాకు విముక్తై ఉంటావు, ఎంతవరకు నా మనసులో నేను చింతపడాలా. చింతతో ఉన్నామంటే చాలామంది వింటున్న సహోదరి సహోదరులారా, మీరు కూడా చింతతోనే ఈ మాట వింటున్నారు. మీరు ఫైనాన్షియల్ ట్రబుల్స్ గుండా వెళ్తున్నారు, జాబ్ లేక, కెరియర్ బిల్డ్ చేసుకోలేక ఎన్నో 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 దుఃఖ పరిస్థితుల్లో గుండా వెళ్తున్నటువంటి వారు ఈ మాటలు వింటున్నారని పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేస్తున్నాడని. ఎంతవరకు హృదయంలో పగలంతయు దుఃఖక్రాంతుడై ఉందును. చూడండి, ఇక్కడ అంటున్నాడు, పగలంతా దుఃఖక్రాంతుడై ఉంటున్నాడు. ఎంతకాలము, ఎన్ని రోజులు, ఎంత సమయం వరకు నేను ఇట్లా దుఃఖక్రాంతులుగా ఉండాలా అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడండి. హల్లెలూయా. అవునండి, చాలామంది దుఃఖక్రాంతులతో ఉన్నారండి. ఈ దుఃఖ దినాలన్నీ సమాప్తం కావాలా, మా కెరియర్ని మేము బిల్డ్ చేసుకోవాలా, మా జాబ్లో మేము ఉన్నత స్థాయిలో నిలబడాలా, ప్రమోషన్స్తో మేము నింపబడాలా, ప్రమోషన్స్తో మేము బ్లెస్ కావాలా, మేము ఉన్నటువంటి చదువులలో ఉన్నత స్థలంలో మరి ఉన్నత చదువులలో కూడా మేము ఒక హై పొజిషన్లో ఉండాలి అని ఈ విధంగా దుఃఖపడుతూ ఎన్నాళ్ళు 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 నేను వేచి ఉండాలా అన్నటువంటి వారు ఉన్నారని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడండి. హల్లెలూయా. మరి సామెతల గ్రంథం 14:13 వచనంలో కూడా చూస్తే, ఒకడు నవ్వుచుండినను హృదయంలో దుఃఖం ఉండ వచ్చును. చూడండి, మనం అనుకుంటాం వాళ్ళ హృదయం వాళ్ళు నవ్వుతూ ఉన్నారు, వాళ్ళకి ఏ సమస్యలు లేవు, ఏ కష్టాలు లేవు, మరి వాళ్ళు మరి ఏ పరిస్థితిలో ఉన్నారో అని అనుకుంటాం. కానీ వాళ్ళు నవ్వుచున్న వాళ్ళ హృదయంలో ఎంత దుఃఖం ఉందో మనకు తెలియదండి. అవునండి, చాలామంది మనుషులు దుఃఖంతో ఉన్నారండి. కెరియర్ బిల్డ్ చేసుకుందామంటే కెరియర్ బిల్డ్ అయితే లేదు, ఫైనాన్షియల్గా ముందుకు వెళ్దామంటే మరి ఫైనాన్షియల్ పరిస్థితులు ఏం బాగలేవు, మరి జాబ్లో ముందుకు వెళ్దామంటే వచ్చి చాలి చాలని జీతాలతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఈరోజు ప్రభు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. ఒకవేళ మీరు దుఃఖంతో ఉంటే ఈరోజు ప్రభు మాట్లాడుతుంది ఏం తెలుసా, నీ దుఃఖ దినాలన్నీ సమాప్తం కాబోతున్నాయి అంటున్నాడండి. హల్లెలూయా. మరి చూడండి, మరి సామెతలు 14:10 వచనంలో కూడా వస్తే, ఎవరి దుఃఖం వాని హృదయంకే తెలియను. అవునండి, ఎవరి దుఃఖం వాని హృదయంకే తెలుసండి. నువ్వు ఏ దుఃఖం గుండా వెళ్తున్నావో, ఏ దుఃఖంలో నువ్వు ఉన్నావో, ఎలాంటి దుఃఖాన్ని నువ్వు ఎదుర్కొంటున్నావో మరి అది నీకే తెలుసు, నీ హృదయానికే తెలుసు. కానీ ఇంకో విషయం తెలుసా, నీ హృదయానికి తెలుసు, దేవుని హృదయానికి తెలుసు నువ్వు ఏ దుఃఖం గుండా వెళ్తున్నావో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా, నీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి, నీకున్న పరిస్థితులు మారబోతున్నాయి. నువ్వు చింతతో ఉన్నావేమో, ఈ చింత నేను ఎప్పుడు నాకు ఎన్నాళ్ళు ప్రభా ఎన్నాళ్ళు ప్రభా నువ్వు అడుగుతున్నావేమో, ఈ చింత నుంచి దేవుడు త్వరగా నిన్ను విడిపించబోతున్నాడు. నీ దుఃఖాలన్నిటి కూడా సంతోషంగా మారబోతుంది. నీ కెరియర్ని దేవుడు బిల్డ్ చేయబోతున్నాడు. నీ సమస్యలలో దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. నీ జాబ్లో హై పొజిషన్లో దేవుడు నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. ఫైనాన్షియల్గా నువ్వు చితికిపోయిన స్థితిలో ఉంటే ఈరోజు నీకు యేసుక్రీస్తు నామంలో ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ని నీకు రిలీజ్ చేస్తున్నాను యేసు నామంలో. కాబట్టి మరి నువ్వు దుఃఖంతో బాధతో ఉంటే దేవుడు ఈరోజు నీ దుఃఖ దినాలన్నీ సమాప్తం చేసి దేవునికి మహిమకరంగా నువ్వు నిలబడబోతున్నావు, నువ్వు సాక్ష్యం ఇవ్వబోతున్నావు. దేవుడు నాకున్న ఈ పరిస్థితి నుంచి బయటకు తీసుకొచ్చిండు, నేను దుఃఖంతో ఉన్న ఎన్నాళ్ళు నాకు నువ్వు నన్ను నువ్వు ఎన్నాళ్ళు నువ్వు ఇట్లా నన్ను ఉంచుతావని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు ఒక ప్రణాళిక ఉంది, దేవుని యొక్క చిత్తం ఉంది, దేవుని యొక్క కృప ఉంది, దేవుని యొక్క ఉద్దేశాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు ఈ విధంగా ఉన్నావని గుర్తు చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి దేవుడు మరి నిన్ను, నీ కెరియర్ నువ్వు ఆలోచిస్తున్నావు ఎట్లా బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నావు, కానీ దేవుడే నీ కెరియర్ని బిల్డ్ చేయబోతున్నాడు. ఏసు నామంన అడుగుచున్నాను, ఏసు నామంన దేవుడు నీ కెరియర్ని బిల్డ్ చేయబోతున్నాడు. నువ్వు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈరోజు దేవుడి మాటతో నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు. ఫైనాన్షియల్గా బ్లెస్ చేయబోతున్నాడు. నిన్ను ఇంకా నీ కెరియర్ని బ్లెస్ చేయబోతున్నాడు. జాబ్లో బ్లెస్ చేయబోతున్నాడు. మరి నీ పరిస్థితులు ఏమున్నా దేవుడు నీ దుఃఖాన్ని మరి సంతోషంగా మార్చునుగాక. యేసు నామంన దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. వందనాలండి.